శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ టీ కేంద్రాల టీచర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె ఇరవై ఆరవ రోజుకు చేరుకోవడంతో వారి డిమాండ్స్ పై ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడంతో ఏఐటియుసి ఆధ్వర్యంలో అఖిలపక్షాలతో పాటు వినూతన రీతిలో టోపీలు ధరించి నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీశైలం మండలం సున్నిపెంట A I T U C anganwadi teachers and helpers కార్యదర్శి రమణమ్మ కాశమ్మ ఆధ్వర్యంలో టీచర్ శోభారాణి, బసవేశ్వరి జయమ్మ మీడియాతో మాట్లాడుతూ, మా అంగన్వాడీ కార్యకర్తలపై రాష్ట్ర వ్యాప్తంగా వేస్తున్న చట్టాలు ప్రయోగించి మేము మా సమ్మెను విరమించేది లేదంటే ఈ రోజు అనగా ఇరవై ఆరో రోజులకు ప్రభుత్వానికి విసిగి విసిగెత్తితేమే మేము నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అంగన్వాడీ కార్యకర్తలుగా మా డ్యూటీలు ఎలా నిర్వర్తిస్తున్నామో ప్రభుత్వానికి అర్థమైందనేలాగా ఉంది. అంగన్వాడీ సెంటర్ల వద్ద బెనిఫిషర్స్ మద్దతు కూడగట్టుకున్న అంగన్వాడీ కార్యకర్తల మేము పది రోజులకే బెనిఫిషర్స్ దగ్గర మన్నన పొందలేని ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాపై కనికరించని ఈ ప్రభుత్వం, మా డిమాండ్ నెరవేర్చలేని ప్రభుత్వం బేషా జ్వాలలతో ముందుకు వెళ్దామని ఈ ప్రభుత్వం చూస్తోందని మీడియాతో మాట్లాడుతూ శోభారాణి, బసవేశ్వరి, జయమ్మ తెలిపారు.
ఇరవై ఆరు రోజులు మేము రోడ్డు మీదకి ఎక్కాము. కానీ మేము కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడిగాం సార్. మేము ఈ నిత్యావసర ధరలు ఉన్నాయి కదా సార్, దానికి దానికి అనుకూలంగా మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాము. మేమైతే మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు సార్. మీరు అస్మా పద్ధతిలో మీరు మాకు ఏ ఏ ఏ పద్ధతిలో ఏ చట్టాన్ని తీసుకొచ్చినా మాకు ఆ పద్ధతిలో చేసిన మా జీతాల్లో కోత కోసిన మేము ఈ సమ్మెలో నుంచి మేము విరమించుకుండేది ఏం లేదు సార్. మీరు మాకు ఇరవై ఆరు వేలు జీతం చేస్తేనే సార్ మేము ఈ సమ్మెలో విరమించుకుంటాము. ఇది మా మేము మీరు మీ యొద్ద మేము అడుగుతున్నాం సార్. మేము మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఇన్ని రోజులు ఆడపిల్లలు మరి రోడ్డు మీదకి ఎక్కారని చెప్పేసి మీరు మా మీద దయ ఉంచి మాకు ఇరవై ఆరు వేలు కనీస వేతనము మీరు గ్రాడ్యుటీ మా డిమాండ్స్ మూడు అడిగాం సార్. మేము మేము ఏమి అడగలేదు. మేము పెన్షన్ సౌకర్యం ఒకటి అడిగాము, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని అడిగాము, గ్రాడ్యుటీ ఇవ్వమన్నాం సార్. ఈ మూడిటిని మాకు అమలు చేస్తే సార్ మేము ఈ రోజైనా మేము సమ్మెను విరమించుకుంటామని మీకు విన్నపించుతున్నాం సార్.
లేదంటే లేదంటే లేదంటే
లేదంటే ఇంకా మేము ఈ ఉద్రేకము చేస్తాం సార్. ఈ సమ్మె తగ్గేదే లేదు. ఎంతమంది అయినా మే ఇప్పటికి ముగ్గురు అంగన్వాడీ వర్కర్లు చనిపోయారు సార్. కానీ ఇంకా మీరు మా మీద దయదలచలేదు. మీరు దయదలుస్తారని మేము అనుకుంటున్నాం, సానుకూలంగా పరిష్కారం చేస్తారని అనుకుంటున్నాం సార్. మీరు చేస్తారు.
మీకు ఎస్మా చట్టం ప్రయోగిస్తామని ఎవరైనా చెప్పారా?
ఏ చట్టాన్ని ప్రయోగించినా భయపడే ప్రసక్తే లేదు.
ఏ చట్టం ప్రయోగించినా మేము భయపడే ప్రసక్తి లేదు సార్. ఈ మూడు మీరు అమలు చేస్తే మేము ఈ రోజు విరమించుకుంటాం.
ప్రాణాలకైనా తెగించి ప్రాణాలకైనా తెగించి పోరాడతాం లేనిచో.
మేము మేము మీరు ఇంకా ఇవ్వమని అన్నా కూడా మేము ఎప్పటికైనా కూడా ఇంకా ఇంకా నెల అయినా కూడా మేము ఈ ఉద్రిక్తత చేస్తాం సార్. మేము ఈ సమ్మెను విరమించుకోము, మేము.
తెగించి అయినా మా డిమాండ్స్ నెరవేర్చు.
మాట తప్పను మడమ తిప్పను అని జగన్ మాకు హామీ ఇచ్చి మేము ఇరవై ఆరు రోజుల నుంచి సమ్మెలో పాల్గొంటే ఎటువంటి మాకు ఎటు ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కానీ మేము ఈ సమ్మెను కొనసాగిస్తాం. మీరు దిగి ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము ఈ సమ్మెను ఉధృతం చేస్తాం. కానీ మీరు ఎటువంటి ఎస్మా చట్టాలు, ఇంకో చట్టం ఇంకో చట్టం ఏం తీసుకొచ్చినా మేము ఈ సమ్మెను విరమించుకునే ప్రసక్తే లేదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. కాబట్టి మీరు మేము మాకు ఈ నిత్యావసరాలకి సంబంధించిన ఇప్పుడు ధరలను బట్టి మేము మిమ్మల్ని మా జీతాలు అడిగాము, దానికి కూడా మీరు ఏమీ స్పందించడం లేదు. ఇట్లా ఇంత నిరంకుశంగా ఉంటే మేము మాత్రం మా సమ్మెను విరమించుకునే ప్రసక్తే లేదని మిమ్మల్ని మేము మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు వెంటనే దిగొచ్చి మా సమ్మెల్ని పరిష్కరించాలని మరీ మరీ హెచ్చరిస్తున్నాము.
నా పేరు బి శోభారాణి. నేను అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. ఏఐటియుసిలో ఒక మెంబర్ని నేను కూడా. మేము ఇరవై ఆరు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాము. కానీ మా ధర్నా చేసినందుకు జగన్ ఏ ఏమాత్రం స్పందించడం లేదు. స్పందించకపోగా మళ్ళీ ఎస్మా చట్టం తెచ్చి మిమ్మల్ని ఉద్యోగాలు ఉద్యోగాల్లో నుంచి తొలగిస్తాము, మీకు జీతాలు కోత పెడతాము, మరి మా కనీస వేతనం కూడా దాంట్లో కూడా కట్ చేసి ఇస్తాము అని అంటున్నారు. మీరు ఏం చేసినా, మమ్మల్ని జీతాల నుంచి తొలగించినా, ఉద్యోగ ఉద్యోగాల నుంచి తొలగించినా కూడా మేము ఈ సమ్మె అనేది విరమించుకునేది లేదు. మేము ఏం మీరు మీరు దిగొచ్చేంత వరకు మేము మా సమ్మెను మాత్రం విరమించుకోము. మా డిమాండ్స్ మాకు కావాలి ఖచ్చితంగా. ఇరవై ఆరు వేలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వకుండా మళ్ళీ మా ఇచ్చే జీతాల్లో కూడా కనీ అది తగ్గిస్తాము, కోత చేస్తాము అని అంటున్నారు. మాకు పెన్షన్ సౌకర్యము ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, గ్రాడ్యుయేటివ్ ఇవ్వాలి.